Good afternoon all of you. Sri Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా కదిరి, పరిగి మండలం హిందూపురం, సో సత్యసాయి జిల్లా చందు. సో ఇండియన్ ఆర్మీలో ట్రేడ్ మ్యాన్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది my dear students. So రీసెంట్గా వదిలిన గుంటూరు ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓలో మెరిట్లో సో ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరఫున 41 నెంబర్ సెలెక్ట్ అయ్యి సో అమోఘమైన రిజల్ట్ అందించడం జరిగింది మా విద్యార్థులు. సో ఈ సక్సెస్ సో ప్రతి ఒక్కరి సో అందరి ఆదరాభిమానాలు, అందరి హార్డ్ వర్క్ వల్ల వచ్చినందుకు సో మేము ప్రతి ఒక్కరం చాలా ఆనందపడుతున్నాం, యావత్ స్టాఫ్ అంతా. సో my dear students, ఈ అబ్బాయి పేరు చందు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, వాళ్ళ అన్న, సో కుటుంబ సమేతంగా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ వచ్చారు ఉద్యోగం వచ్చిన తర్వాత. సో అబ్బాయికి మన డైరెక్టర్ ప్రభాకర్ సార్ చేతుల మీదుగా సో ఒక చిరు సన్మానం చేయాలని సో కుటుంబానికి అలాగే భార్గవకి సో మనం రిక్వెస్ట్ అనేది చేస్తున్నాం. సరే, పులహరాలు వాళ్ళ మదర్కి తీసుకో, మీ మదర్కి రండి సార్, పట్టుకో పట్టుకో, నువ్వేసే నువ్వేసే మీ మదర్కి ఈ పక్కన రండి సార్. సో అలాగే మన చందు గురించి మన ప్రభాకర్ డైరెక్టర్ సార్ రెండు మాటలు మాట్లాడి, అలాగే మన సోల్జర్ చందు రెండు మాటలు మాట్లాడతారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ సంతోషాన్ని సో వ్యక్తపరుస్తారు.
ఈ అబ్బాయి చందు పరిగి హిందూపూర్కు దగ్గరలో ఉంటుంది. ఆ ప్రాంతం నుంచి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ మీద నమ్మకంతో ఇక్కడ కోచింగు అన్నీ కూడా బాగుంటాయని రావడం జరిగింది. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే కలగన్నారో దేశం కోసం పనిచేయడానికి ఈరోజు ఇండియన్ ఆర్మీకి సెలెక్ట్ కావడం జరిగింది. ఇది ఎంతో సంతోషకరమైన విషయం. అలాగే అగ్నివీర్ పథకం రాకముందు కూడా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ నుంచి అత్యధిక మందిని ఇండియన్ ఆర్మీకి పంపించడం జరిగింది. అగ్నివీర్ పథకం వచ్చిన తర్వాత కూడా నాలుగో బ్యాచ్ ఇది. ఇందులో కూడా మనం విజయదుంబి మోగించి 41 మందిని ఈ దేశానికి సేవ చేయడానికి పంపించడం జరుగుతుంది. కేవలం ఇది జాబ్ మాత్రమే కాదు, ఈ దేశానికి సేవ చేసేటువంటి అవకాశం అందరికీ రాదు. అది ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి కార్యక్రమం మాత్రమే. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ గ్రామాల్లో కూడా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నా అంటే ఆ గౌరవం అనేది ఎన్ని లక్షలు వచ్చి మన తాను ఉన్నా కూడా ఆ తృప్తి కలగదు. అలాంటి ఉన్నతమైన వృత్తికి పంపిస్తున్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరపున అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే ఆర్మీకి సేవ చేయాలనుకుంటున్నారో, దేశానికి సేవ చేయాలనుకుంటున్నారో ఇప్పుడే వాళ్ళకు సువర్ణ అవకాశం. రేపు నెల 10 వరకు ఆన్లైన్ కూడా ఉంది డేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఆఫీస్ను కాంటాక్ట్ అయ్యి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరపున యువతకు అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ఆ అబ్బాయి ఏ రకంగా కోచింగ్ తీసుకున్నాడు అనే విషయాలు మనకు చెప్తాడు, మనందరం కూడా విందాం.
నా పేరు చందు ఆకాష్. నా సత్యసాయి డిస్టిక్, పరిగి మండలం, నియర్ హిందూపురం, ఊటుకూరు విలేజ్. అయితే నేను ఇక్కడికి ముందుగా రావడానికైతే కారణం నేను వీడియోస్ చూసి వచ్చాను. అండ్ ఒక ప్రిఫరెన్స్తో, ఒక మా జూనియర్ శశికుమార్ అనే ప్రిఫరెన్స్తో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక నాలో అంటే ఏం జరిగిందంటే, ఇక్కడ ఈయన ఎఫర్ట్స్ చూసి మేము చేయకోకుండా మాతో పాటు ఈయన కూడా, సార్ గారు కూడా, ఆయన కూడా మాతో పాటు ఈక్వల్గా చేస్తున్నారు. ఆయన పడే ఎఫర్ట్స్కి, ఆయన చేసే ఎంకరేజ్మెంట్కి, రన్నింగ్ కొట్టేవారిని కొట్టుకోకుండా వాళ్ళని ఇద్దరిని ఒకే రకంగా చూసి ఈ స్థాయిలో ఈయన నిలబెట్టినందుకు మీకు చాలా థ్యాంక్స్గా ఉంటుంది చెప్తున్నాను సార్. అలాగే ఈ స్థాయికి నన్ను మా పేరెంట్స్, తర్వాత మా అన్న ఎంతో సపోర్ట్గా, మా రిలేటివ్స్ అంతా నాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉన్నారు. సో నేనే కాకుండా నాలా ఇంకా ఎవరు ఉన్నారో వాళ్ళంతా అగ్నివీర్కి నోటిఫికేషన్ చేసుకొని SREE OBULESWARA DEFENCE ACADEMYకి రావాలని నేను కోరుచున్నాను.
Thank you, thank you. శభాష్. మాట్లాడతారు సార్.
అందరికీ నమస్కారం అండి. మరి ముందుగా ఇక్కడ చేసినటువంటి సార్ గారికి మా ధన్యవాదాలు. మేము ఇక్కడ నిలబడి ఈరోజు మా కొడుకు ఈ స్థాయిలో మేము చూడగలుగుతున్నామంటే అది కేవలము ఓబులేశ్వర వారి డిఫెన్స్ అకాడమీ ద్వారా మాత్రమే సాధ్యం అని మేము నమ్ముతున్నాము. మా అబ్బాయిని ఫస్ట్ మేము తిరుపతిలో జాయిన్ చేశాము. కానీ అక్కడ అతనికి సరిగ్గా కోచింగ్ అవన్నీ ఏం సరిగ్గా లేక అతను అక్కడైతే చేయలేకపోయాడు. ఒక 2 సార్లు అయితే ఎగ్జామ్ రాశాడు. మళ్ళీ రన్నింగ్ దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి కూడా దాంట్లో కూడా ఫెయిల్ అవడం అనేది జరిగింది. కానీ మాకు తెలిసిన అబ్బాయి శశికుమార్ అనే అబ్బాయి మా ఈ ఓబులేశ్వర డిఫెన్స్ గురించి మాకు చెప్పారు. ఈ డిఫెన్స్లో ఏమేమి జరుగుతున్నాయి ఎలా అని చెప్పేసి మేము కూడా వీడియోలు అనేవి చూడడం జరిగింది. కేవలం ఒకే ఒక్క నెల మాత్రమే మా అబ్బాయి ఇక్కడ ట్రైనింగ్ అనేది తీసుకోవటం జరిగింది. ఈ ఒక్క నెల వ్యవధిలోనే మా అబ్బాయి ఈ యొక్క జాబు సంపాదించినారంటే సార్ వాళ్ళు ఎంతగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింటారు, మరి వాళ్ళని ఎంతగా సారు మరి ఎంకరేజ్మెంట్ చేసి ఉంటారు అనేది మీకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇంతటి మంచి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి ఓబులేశ్వర డిఫెన్స్ వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సార్ వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మాట్లాడతారు. ఓకే ఓకే, చూడండి మరి స్టూడెంట్స్, మేడం సో చాలా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా సంతోషం మేడం. సో అకాడమీ మీద ఇంత అభిమానం పెట్టుకున్నందుకు. సో చందు చాలా మంచి అబ్బాయి మేడం. ఖచ్చితంగా మేము ఉద్యోగం తెప్పాలని ఎప్పుడో మేము టార్గెట్ ఫిక్స్ చేసాం. దాని ద్వారానే ఆ అబ్బాయి కూడా చెప్పినట్టుగా ప్రతి ఒక్క విద్యార్థులు హార్డ్ వర్క్ చేశారు, కష్టపడ్డారు. మేము చెప్పిన దానికన్నా 10 రెట్లు కష్టపడ్డారు. సో వాళ్ళు ఇప్పుడు అనుకున్న డ్రీమ్ ఏదైతే యూనిఫామ్ ఉందో సాధించారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ జాబ్ సాధిస్తారని తెలుసుకుంటూ, సో ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా కదిరి. జై హింద్, జై భారత్ మాత.